ఇలాంటి బ్రేకింగ్ వీడియోలు నిరంతరం ఎప్పటికప్పుడు నేరుగా నోటిఫికేషన్ ద్వారా నా నుండి మీరు పొందుటకు ఈ వీడియో క్రింద కుడివైపున ఉండే సబ్స్క్రైబ్ మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి లైక్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి నమస్తే నేను ఒక చిన్న చిట్కా చెప్తాను నేను చెప్పే చిట్కా ఎందరో జీవితాలను బాగు చేస్తుంది లక్షల రూపాయలను మిగులుస్తుంది ఇది అబద్ధమేమో అని అనుకోవద్దు ఎన్నో వీడియోలు మనం నలుగురికి సెండ్ చేస్తాం ఇది వాడిన తర్వాత చూసిన తర్వాతనే నా వీడియోని నలుగురికి సెండ్ చేయండి ఎందుకంటే మనం ఎన్నో కుటుంబాల్లో చూస్తున్నాం హార్ట్ అటాక్ ఎంత భయంకరమైనదో ఎందరి జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయో ఎంతమంది కుటుంబాల్లో కన్నీళ్ళు కన్నీళ్ళ పాలవుతున్నారో మనకు తెలుసు కుటుంబాల జీవితాలు కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి అందుకే హార్ట్ అటాక్ వస్తే లక్షల రూపాయలు ఉన్నోళ్ళు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ పోతారు సర్జరీలు చేయించుకుంటారు చేయించుకున్నా జీవితం సగం సగం అయిపోతుంది అదేం గ్యారెంటీ లేని గ్యారంటీ ఉన్న జీవితం కాదు కానీ పేదవాళ్ళ పరిస్థితి ఏంది రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అసలు నిజంగా నేను చెప్పే చిట్కా పనిచేస్తుందా లేదా జస్ట్ పదిహేను రోజుల లోపలనే మీరు చెక్ చేసుకోవచ్చు చెక్ చేసుకొని చూడండి ఓకేనా ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు కొలెస్ట్రాల్ రిపోర్ట్ తీసుకోండి టెస్ట్ చేయించుకోండి కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ టెస్ట్ ఎవరికైనా టూ హండ్రెడ్ ఉండాలి అంతే అంతకంటే ఎక్కువ ఉండదు ఎవరికైనా కొలెస్ట్రాల్ టెస్ట్ టూ హండ్రెడ్ దాటి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అక్క ఉంది అంటే ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకప్పుడు పక్షవాతం వస్తుంది లేదంటే హార్ట్ అటాక్ వస్తుంది ఈ రెండు రాకుండా మనం ఎలా జాగ్రత్త తీసుకోవాలని నేను ఇప్పుడు చెప్తాను వినండి నాన్ వెజ్ పూర్తిగా బంద్ చేయాలి ఓన్లీ ఫిష్ మాత్రమే తినాలి ఉడకబెట్టిన బాయిల్ ఎగ్ మాత్రమే తినాలి లోపల పచ్చ తినదు ఇది కేవలం నాన్ వెజ్ తినే వాళ్ళకు తినని వాళ్ళైతే ఇంకా బేఫికర్ ఓకేనా ఇప్పుడు చిట్కా ఏంటి అంటే మీరు కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకొని ఫస్ట్ రోజు పదిహేను రోజుల తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించుకోండి ఓకే రెండు తమ్మలపాకులు రెండు తమ్మలపాకులను తీసుకొని చిన్న ఉంటుంది కదా రోలు కానీ ఏదైనా మిక్సీలో కానీ వేసుకోండి మూడు వెల్లిపాయలు ఒక అల్లం ముక్క మూడింటిని కలిపి నూరాలి బాగా నూరిన తర్వాత దాంట్లో నాలుగు చెంచలు తేనె కలిపి ఉదయం పరిగడపనే తినాలి ఇలా కనీసం పదిహేను రోజులు పరిగడపన మాత్రమే ఏం తినద్దు గంట దాకా ఓకేనా పదిహేను రోజులు ఇలా కంటిన్యూ చేసి చూసుకుంటే హార్ట్కు సంబంధించిన వాల్స్ బ్లాక్ అయినాయి కూడా నీకు వాల్స్ బ్లాక్ అయినాయి మీకు కంపల్సరీ హార్ట్ సర్జరీ చేయాల్సి వస్తుంది అన్నవి కూడా సెట్ అయిపోతాయి పదిహేను రోజుల లోపల సెట్ అయిపోతాయి కాబట్టి మీరు ఒక వన్ మంత్ కంటిన్యూ చేయండి చేసి చూసుకోండి దీనివల్ల మన హార్ట్కు సంబంధించిన నరాలలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ అనేది పూర్తిగా తగ్గిపోయి పక్షవాతం రాకుండా హార్ట్ అటాక్ రాకుండా ఇందరినూ కాపాడవచ్చు ఇదేదో ఫీక్ వీడియో కాదు అబద్ధం కాదు దయచేసి ఒక కొందరి జీవితాలకు వెలుగునివ్వండి మీరు కూడా వాడి చూడండి మీరు టెస్ట్ చేసుకుని వాడి ఎందుకంటే నేను ఎంతోమందికి చూశాను నేను ఎంతోమందికి చెప్పాను వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి ఇంకా కొందరికి బాగుపడాలనేదే నా ఉద్దేశం అంతే తప్ప ఎలాంటి ఉద్దేశం లేదు దయచేసి నా చిట్కా పాటించి పది మంది జీవితాలకు వెలుగునివ్వండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇలాంటి తాజా ఆరోగ్య సూత్రాల సమాచారం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి